హే చలో, hi guys, welcome back to my channel. ఈరోజు ముచ్చట వచ్చేసి
కంకర అయితే తీసుకురావడానికి పోతున్నా క్రెషర్కి. క్రెషర్ అనేది మనకి ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికి వెళ్ళి తీసుకురావాలి కంకర. కొంచెం ముందు పోదామంటే వర్షం బాగా పడ్డది, మొత్తం వరదలు వెళ్ళినాయి. అందుకనే కొంచెం లేట్గా వెళ్ళిన. మనమైతే ఇప్పుడే స్టార్ట్ అయినాం క్రెషర్కి అయితే. క్రెషరు అక్కడికి పోయి తీసుకొని రావాలి, క్రెషర్ దగ్గరికి పోయి కంకర. చీకటి అయితే కావచ్చు, టైం అయితే 5 అవుతుంది ఇప్పుడు. మనమైతే క్రెషర్కి పోయే తోవ దగ్గరికి అయితే వచ్చినాం. కొంచెం ముందరికి పోయి రైట్ సైడ్ తిరుగుడే. చూడండి. ఇగో మొత్తం వర్షం పడ్డది, నీళ్ళన్నీ నిలిచినాయి. ఈ తొవ్వ అయితే అంతకుముందు వేరే అన్ని పొక్కలు ఉండే, కొంచెం మట్టి పోసిర్రు. అయినా కానీ మొత్తం జారుతుంది. బైక్స్ అయితే పోరాదు. అక్కడి నుంచి ఒకటి వస్తుంది, మెల్లగా వస్తుంది ఆయన. జారుతుంది మొత్తం, మట్టి మొత్తం జారుతుంది.
మళ్ళీ అక్కడికి పోయినాక చూపిస్తా, క్రెషర్ దగ్గరికి పోయినాక. ఇక్కడనైతే మూడు క్రెషర్లు ఉన్నాయి. అందులో ఒకటి మూత పడ్డది, ఇంకా రెండు చూపిస్తా. వ్యూ చూసుకోండి. క్రెషర్ దగ్గరికి అయితే వచ్చినాం మనం. ఇగో ఇది ఇంకో ఫస్ట్ క్రెషర్ పోయే దారి. అదే ఫస్ట్ క్రెషర్. అక్కడికి మనం పోము. మనదైతే ఇంకో క్రెషరు.
అక్కడ టిప్పర్ కనిపించే కాడ ఇంకో క్రెషర్ ఉంది, అదైతే మూత పడ్డది. చూసుకోవచ్చు. ఇగో ఈ ముందు చెట్టు కనిపించేది అయితే అది క్రెషర్ కాదు, మనది, మనం డైలీ తెచ్చుకునేది. ఇగో ఇది అదే క్రెషర్. దీన్ని అయితే ఇక్కడ మనం రివర్స్ పెట్టుకోవాలి.
ఓ బండి అయితే ఇక్కడ పెట్టుకున్నా. ఆయన అయితే ఇక తీసుకొచ్చి డైరెక్ట్ పోసేయడమే ఇక ట్రాక్టర్ బట్టి. కంకర అనేది ఇగో చిన్న చిన్న భాగాలుగా చేస్తున్నది మిషన్.
మనకైతే ఈ ట్రాక్టర్ వస్తుంది, అప్పుడప్పుడు ఇది వస్తుంది. దీంతో రెండే సార్లు ఖతం అవుతుంది. ఇక ఇదైతే నాలుగు ఎనిమిది నాలుగు ఐదు సార్లు పోయాలి, అది నిండది కాదు పోదు. బిల్ అయితే పాస్ అయింది మనకు. ఇక డ్రైవరు బయటికి పోయిండట. డ్రైవర్ వస్తే ఇక ఇలా పోసుకొని వెళ్ళిపోవడమే. మిషన్లు అయితే నడుస్తున్నాయి ఇక్కడ. ఇది బంద్ చేసిర్రు కానీ ఇది ఒక్కటి నడుస్తుంది. ఇది 20 mm కంకర, అది డస్ట్. లోడ్ చేయంగా చూపిస్తా వీడియో. ఈ బండ అంతా ఇగో ఆ గుట్టల నుంచి తీసుకొచ్చి అటు మీద పోస్తారు. మీద పోతే దాన్ని దంచుకుంటా ఇగో చిన్న చిన్న బండల లెక్క చేస్తుంది. అదైతే 40 mm కంకర అక్కడ కనిపించేది. ఇది 20 mm, ఇది ఇంకా దానికంటే చిన్నది. అది డస్ట్. డ్రైవర్ అయితే వచ్చిండు.
ట్రాక్టర్ అయితే స్టార్ట్ చేస్తాడు. ఇవాళనైతే బాగా లేనట్టున్నాయి బండ్లు. ఇక మనకు పోతే మనం వెళ్ళిపోవడమే. లోడ్ అయితే చేస్తాడు.
దీంతోని ఒక ఐదారు డోజర్లు పోతాడు ఇక చూడండి.
మనం కంకర అయితే పోసుకున్నాం, లోడ్ అయితే వేసుకున్నాం బండి. ఇక ఊళ్ళకైతే తీసుకుపోవుడే. కంకర చూపిస్తా. చీకటి అయితే అవుతుంది. మెయిన్ రోడ్కి అయితే వచ్చినాం మనం. ఇక్కడ టిప్పర్ అయితే ఆగింది ఒకటి, బండి వేసుకొని. ఇంటికి వెళ్ళేసరికి చీకటి అయితే అవుతుంది కావచ్చు. రోడ్ అయితే ఇక్కడ ఏం మంచిగా లేదు. అక్కడ కనిపించేది అయితే మిల్లు, రైస్ మిల్లు. దాని దగ్గరికి అయినాక చూపిస్తా వీడియో. మనం అట్లయితే అక్కడికే తీసుకుపోతాం ఎప్పుడన్నా. రైస్ మిల్ అన్నాక ఇగో ఇది అదే రైస్ మిల్లు. లోపల మిషన్స్ నడుస్తున్నట్టున్నాయి ఇంకా.
చీకటి అయితే అయింది. ఇక మన ఊరు దగ్గరికి అయితే వచ్చినాం. వీడియో అయితే అయిపోయింది గైస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చలో రైట్.